సమస్యల మీద నరేంద్ర modi గారు అని చెప్పేసి మనం ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకే ఈరోజు రానున్నటువంటి కాలంలో ఈ చట్టాలను వెనక్కి పెట్టేంత వరకు కూడా ఈరోజు మనం పోరాటాలు చేయాలి. తమ ప్రసార సాధన, ప్రభుత్వ ప్రసార సాధన అయినటువంటి దూరదర్శన్ల ద్వారా, రేడియోల ద్వారా పెద్ద ఎత్తున సంస్థలు, మరి అనేక సంస్థలను కూడా రక్షణ రంగం, ఎల్ఐసి, మరి మరి చివరికి గ్యాస్, విమానయానం, మరి అలాంటి అలాంటి ప్రజలకి మంచి సేవలు అందిస్తున్నటువంటి ఈ రంగాలన్నింటి కూడా ఇప్పటికే ఈ కార్పొరేట్ కంపెనీలకే అప్పచెప్తా ఉన్నారు. అందుకే ఈ సందర్భంగా మరి రోజు ఒక్కొక్కరి పైన దాడులు ప్రారంభం చేశారు. మొదలు విద్యారంగాన్ని నాశనం చేశారు. కార్మిక
వ్యవసాయాన్ని కార్పొరేట్ కంపెనీల పరం చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చినటువంటి నూతన వ్యవసాయ చట్టాలు, విద్యుత్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి కోరుతూ ఐదు వందల కా రైతు సంఘాలు ఢిల్లీ సరిహద్దుల్లో గత పదిహేను రోజులుగా నిరవధిక నిరసనలు చేస్తూ ఉన్నాయి. ఆ రైతులకు సంఘీభావంగా, రైతుల పోరాటానికి మద్దతుగా దేశవ్యాప్తంగా ఈరోజు టోల్ ప్లాజాల దగ్గర టోల్ చెల్లించకుండా వాహనాలు వెళ్ళాలి అనే ఒక నిరసన కార్యక్రమాన్ని రైతు సంఘాల కార్యాచరణ కమిటీ పిలిపించింది. ఆ పిలుపులో భాగంగా నన్నూరు టోల్ ప్లాజా దగ్గర రైతు సంఘాల కార్యాచరణ కమిటీ, కార్మిక సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలు, ట్రేడ్ యూనియన్లు, అన్ని రకాల ప్రజా సంఘాలు కలిసి ఈరోజు వందలాది మంది కార్యకర్తలు ఈ నిరసన తెలియజేస్తూ ఉన్నాం. ఈ నిరసన ద్వారా ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటికైనా కార్పొరేట్లకు అనుకూలంగా ఉండే మీ ఆలోచన విరమించుకోండి. ఈ దేశంలో కోటాను కోట్ల మంది ప్రజలకు అన్నం పెడుతున్న రైతు గురించి, రైతు సౌభాగ్యం గురించి, రైతు కనీసం మద్దతు గురించి ఆలోచన చేయండి అని చెప్పేసి ఆ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచన చేయాలి. తమ యొక్క కార్పొరేట్ అనుకూల వైఖరిని మార్చుకోవాలి. రైతాంగం ప్రయోజనం కాపాడుతూ చట్టాలు మార్పు చేయాలి. ఆ రక ఇప్పుడుండే చట్టాలు పూర్తిగా రైతు వ్యతిరేకం, కార్పొరేట్ అనుకూలం. అందుకే రైతు సంఘాలు ఏదైతే డిమాండ్ చేస్తున్నాయో ఈ చట్టాలు పూర్తిగా రద్దు చేసి రైతులకు రక్షణ కల్పించేలాగా చట్టాలను తీసుకురావాలని చెప్పేసి రైతు సంఘాల కార్యాచరణ కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నారు.
ఆరు నెలల వరకు మరి ఆహారం కూడా వాళ్ళు తీసుకురావడం జరిగింది ఢిల్లీకి. కానీ ఈనాడు మొండిగా నరేంద్ర modi, అమిత్ షా వాళ్ళు దుర్మార్గంగా.